Hello all, welcome to Sita Sundari YouTube channel. So ఈరోజు ఏంటంటే ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ప్రిపేర్ చేసుకుందాం. ఇది నేను 15-20 డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్న మలాయి, అంటే పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, అది చాలా రోజుల నుంచి కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఏం లేదు, మిక్సీలోనే సింపుల్గా మనం నెయ్యి తొందరగా తయారు చేసుకోవచ్చు. చిలకడం కంటే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్, ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది. నెయ్యిలో ఫస్ట్ మిక్సీలో ఈ మీగడని వేసుకొని కూల్ వాటర్ వేసుకోవాలన్నమాట. అయితేనే మీగడ పైకి వస్తుంది. కూల్ వాటర్ వేసుకొని మిక్సీని ఆన్ చేస్తూ ఆఫ్ చేయాలి, అంటే కంటిన్యూగా ఆన్ చేయొద్దు. అలా అయితే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది, క్రీమ్ లాగా. ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేస్తేనే అలా చక్కగా మనకు మీగడ అనేది పైకి తొందరగా వచ్చేస్తుంది. దాంట్లో ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేస్తే ఇప్పుడు పాలు ఎలా విరిగిపోతాయి అలాగే ఇవి కూడా తొందరగా మీగడ పైకి రావడానికి కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట సాల్ట్. చూసారు కదా ఎంత ఈజీగా పైకి వచ్చేసిందో. అదే చిలకడం అయితే చాలాసార్లు చిలుకుతూ ఉండాలి, అయినా కానీ అంత తొందరగా పైకి రాదు. నా దగ్గర ఏంటంటే మలాయి ఎక్కువ ఉంది కాబట్టి ఒక 2-3 సార్లు మిక్సీ పట్టుకున్నా. అలా వచ్చిన మీగడని ఏంటంటే మళ్ళీ కూల్ వాటర్లోనే వేయాలి. అలా వేస్తేనే అది కొంచెం కరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా, అలా కూల్ వాటర్లో వేసుకోవాలి. నాకైతే వెన్న ఎక్కువే వచ్చింది, ఇంత ఎక్కువ వస్తుందని అనుకోలే అసలు కదా, చాలా ఎక్కువ వచ్చింది. ఇది నేను థర్డ్ టైం అన్నమాట ఇలా వెన్న తీసి నెయ్యి చేయడం అనేది. కానీ ఈసారి వీడియో తీసి పోస్ట్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. ఇలా ఈజీగా 5 మినిట్స్లోనే అసలు తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడం అంటే దాంట్లో నీళ్ళు వేసుకొని అలా మామూలుగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వెన్నని మనం కరిగించుకోవాలి. దేంట్లో అంటే పల్చని గిన్నెలో కాకుండా గిన్నె కొంచెం మందంగానే ఉండాలి. మందంగా ఉంటే కింద అడుగంటదు. దాన్ని మనం తిప్పుతూనే ఉండాలి. ఒకవేళ తిప్పకుంటే కింద మాత్రం అడుగంటుకుపోతుంది. అలా ఫస్ట్ పైన పొంగులాగా వస్తుంది, ఫస్ట్ అయితే అలాగే వస్తుంది. ఆ తర్వాత మనకు కింద నెయ్యి అనేది కనిపిస్తుంది. సో నాకైతే ఇంత నెయ్యి వచ్చిందనమాట, ఒక చిన్న దాంట్లో ఎక్కువే వచ్చిందని అనుకుంటున్నా.